అన్నమయ్య జిల్లా చక్రాయపేట మండలం లక్కిరెడ్డిపల్లి నందు పెన్షన్ల పెంపు కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా తూచా తప్పకుండా పెన్షన్లు పెంచడం జరిగిందని తెలిపారు.
పోటీ పెట్టిన బర్రెలక్క కంటే కూడా ఒక మామూలు మహిళ చెల్లి, ఆమెకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి ఆయన పోటీ చేసిన అభ్యర్థుల కంటే. ఇటువంటి వాళ్ళంతా జగన్ ఏం చేస్తారు చెప్పండి? అవ్వాతాతలు ఇక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళు, జగన్ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళంతా కూడా ఒకటైతే వీళ్ళంతా మాడి మసైపోతారు, ఏమీ చేసుకోలేరు. వాళ్ళు ఏ ఒక్కటి నిజాయితీగా వ్యవహరించారు. పక్కా గృహాలు ఇచ్చినారంటే రాజశేఖర రెడ్డి కుటుంబం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో సాధ్యం. ఈరోజు మళ్ళీ ఎంతో మందికి పక్కా గృహాలు ఇచ్చాం. అదే రకంగా కరువు కాటకాలలో అల్లాడుతుంటే పంటలు పెట్టుకోలేక కనీసం గడ్డి కూడా మొలవనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వెలిగిన నీళ్ళు ఇచ్చి చెరువులు ఈరోజు చూస్తే తొలి చెరువులు నిండుగా నీళ్లున్నాయి. అనంతపురం జిల్లాలో ఇటు పోతే, అనంతపురం ప్రాంతంలో, ఇడిపల్లి ప్రాంతంలో పోతా అంటే చెరువులు నిండుగా కనపడుతుంటే ఇంతకన్నా ఏం చేస్తారు ఎవరైనా అని చెప్పి నేను కూడా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఇటువంటి మంచి పనులు చేస్తే కూడా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు వీళ్ళంతా కూడా కలిసి. వీళ్ళంతా ఒకటైతే మనం ప్రజలమంతా మనం ఒకటైతే ఏం చేస్తారు వీళ్ళంతా? ఏమైనా చేస్తారమ్మా? ప్రజలంతా ఒక్కటైతే ఏం చేస్తారు? ఈ గుంపులు గుంపులు కట్టుకొని ఏమీ చేయలేరు. ప్రజలు మద్దతు పొందాలి కానీ ఊరికే నిద్ర లేచినప్పటి నుంచి దుష్ట రాజకీయాలు చేయకూడదు. కుటుంబాలలో కూడా చిచ్చు పెడుతున్నారు. అన్న అక్క చెల్లెల మధ్యన, తల్లి తల్లి కొడుకుల మధ్యన చిచ్చులు పెట్టే కార్యక్రమమే చేస్తున్నారు వీళ్ళంతా కూడా. కానీ ఏ రోజు రాజకీయం కోసం జగన్మోహన్ రెడ్డి గారు దిగజారలేదు.